అందరికీ నమస్తే అండి. టీడీపీ జనసేన పొత్తులో సీట్లు పంపిణీ కన్ఫర్మ్ అయింది. లిస్టు రెడీ అయింది, ఫస్ట్ లిస్టు రెడీ అయింది. ఈ నెల పన్నెండో తేదీన లేదా ఈ నెల పద్నాలుగో తేదీన, పన్నెండు లేదా పద్నాలుగు తొలి జాబితా రెండు పార్టీల అధినేతలు ప్రకటించబోతున్నారు. అదే రోజున ఏ పార్టీ ఎన్ని సీట్ల నుంచి పోటీ చేయబోతోంది, కూటమిలో భాగంగా సీట్లు పంపిణీ ఎలా జరిగింది అనేది కూడా ప్రకటించబోతున్నారు. ఈ నెల ప పదో తేదీన, పదినో తొమ్మిదినో అమావాస్య ఉంది. ఆ తర్వాత అంట మేబీ పన్నెండు కానీ పద్నాలుగు పద్నాలుగో తేదీన పాలకొల్లులో బహిరంగ సభ ఉంది, టీడీపీ మీటింగ్ ఉంది. మేబీ ఆ వేదికగా ప్రకటిస్తారు. లేదా అక్కడికి రెండు రోజుల ముందు అనకాపల్లిలో పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు గారు కలిపి ఏదో ఒక మీటింగ్లో పాల్గొని అక్కడైనా ప్రకటించడానికి రెడీ అవుతున్నారు. So T D P plus Janasena first list ready అయింది. ఆల్రెడీ ఆయా పార్టీల అధినేతల చేతుల్లో ఆ లిస్టు సిద్ధంగా ఉంది. దీనిలో భాగంగా నేను ఇంతకుముందు కూడా చెప్పాను, ఇప్పుడు కూడా చెప్తున్నాను. ఫస్ట్ లిస్టులో జనసేన పార్టీ తరపున ఒక పద్దెనిమిది నుంచి ఇరవై పేర్లు రాబోతున్నాయి. తెలుగుదేశం పార్టీ తరపున ఒక ఎనభై నుంచి తొంభై పేర్లు వచ్చే అవకాశం ఉంది ఫస్ట్ లిస్టులో. నెక్స్ట్ వచ్చేసరికి చివరిగా జనసేన పార్టీకి ఇరవై ఏడు నుంచి ముప్పై సీట్ల మధ్య ఫైనల్ చేయబోతున్నారు. మూడు ఎంపీ సీట్లు జనసేనకు ఫైనల్ చేయబోతున్నారు. నేను ఆల్రెడీ చెప్పాను, ఇప్పుడు మళ్ళీ చెప్తున్నాను. సో ఈ ఫస్ట్ లిస్ట్కి సంబంధించి సామాజిక సమీకరణాలు చూసుకొని ఇప్పుడు వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎక్కడెక్కడైతే అభ్యర్థులను ఖరారు చేశారు అనేది చూసుకొని అక్కడ కాపు, బీసీ, కమ్మ కొన్ని సామాజిక అంశాలను తెర మీదకి తీసుకొచ్చి ఎటువంటి కమ్యూనిటీస్ కమ్యూనల్ లోపాయికారి విమర్శలు రాకుండా చాలా జాగ్రత్తగా బ్యాలెన్స్ చేసే ఆలోచనలో రెండు పార్టీల పెద్దలు కూర్చున్నారు. అందుకే పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు అందరికీ తెలిసి త్రీ అవర్స్ మాత్రమే కూర్చున్నారు అనుకుంటున్నారు. మొన్న నాలుగో తేదీన వాళ్ళిద్దరూ ఒక మూడు గంటలు భేటీ అయ్యారని మాత్రమే అందరూ అనుకుంటున్నారు. కానీ కాదు, అక్కడకు నాలుగు రోజుల నుంచి ముందు కూడా వాళ్ళు ఈ ఇదే అంశం మీద వాళ్ళ టీము వీళ్ళ టీము, ఇటు టీడీపీ ఇంటర్నల్ టీము అటు జనసేన ఇంటర్నల్ టీము కూడా వాళ్ళ వాళ్ళ సీట్లకు సంబంధించి వాళ్ళ వాళ్ళ సర్వే రిపోర్ట్లకు సంబంధించి కసరత్తు చేసి ఒక ఫైనల్ ప్రపోజల్ లిస్ట్ రెడీ చేసి ఫైనల్గా వీళ్ళిద్దరు భేటీ అయ్యారు. అంటే ఇదేదో కేవలం వాళ్ళిద్దరు మాట్లాడిన రోజు, వాళ్ళిద్దరు కూర్చున్న రోజు మాత్రమే ఫైనల్ చేసిన అంశం కాదు. అక్కడకు వారం రోజుల ముందు నుంచే ఈ పార్టీ టీము, ఈ party internal political affairs team, ఆ పార్టీ ఇంటర్నల్ పొలిటికల్ టీము కలిపి ఒక ప్రపోజల్స్ రెడీ చేసుకొని కన్ఫర్మ్ చేశారనమాట. కాబట్టి ఇది సుదీర్ఘ కసరత్తుతో ఇస్తున్న సీట్లు. ఏదో ఆషామాషిగా కేవలం ప్రకటించామా లేదా, మాకు ఇన్ని నెంబర్ ఉన్నాయా లేదా అనేది కాదు. జనసేన పార్టీ తీసుకునే సీట్లు కూడా పవన్ కళ్యాణ్ గారు చాలా జాగ్రత్తగా లెక్క వేశారు, తూకం వేశారు. ఆ పార్టీకి రెండు వేల పంతొమ్మిదిలో వచ్చిన ఓట్ బ్యాంకు, ఆ పార్టీకి ప్రజెంట్ ఉన్న పొలిటికల్ స్ట్రక్చర్ బలం, అలాగే ఆ పార్టీ ఇంటర్నల్ సర్వేలు, ఆ పార్టీలో ఫైనాన్షియల్గా స్ట్రాంగ్ ఉన్న క్యాండిడేట్లు ఎవరు ఉన్నారా లేదా, అలాగే రెండు వేల తొమ్మిదిలో ప్రజారాజ్యం పార్టీకి ఎక్కువ ఓట్లు వచ్చిన కాన్స్టిట్యున్సీస్, ఇవన్నీ కూడా లెక్కలు వేసుకొని ఒకవేళ ఎక్కడైనా టీడీపీతో పాటు జన జనసేనతో పాటు టీడీపీకి కూడా సరైన లీడర్షిప్ ఉంటే, సరైన ఓట్ బ్యాంక్ ఉంటే, కొన్ని అవసరమైనప్పుడు మంచి లీడర్ టీడీపీకి ఉన్నారు కదా అతనికే ఇచ్చేద్దాం, ఇంకో చోట మీకు మంచి లీడర్ లేని చోట మాకివ్వండి అని తీసుకున్నారు. అలా దర్శి సీట్ విషయంలో ఇది వర్తిస్తుంది. దర్శిలో యాక్చువల్లీ జనసేన ఓట్ బ్యాంక్ తక్కువే. గత ఎన్నికల్లో కూడా దర్శిలో జనసేనకు పదివేల కంటే ఎక్కువ రాలా, కానీ ఆ సీటు జనసేనకి ఇవ్వబోతున్నారు. దానికి కారణం ఏంటంటే ఆ జిల్లాలో ఏదో ఒక సీట్ ఇవ్వాలి, ఉమ్మడి ప్రకాశం మొత్తం మీద పన్నెండులో ఏదో ఒక సీట్ ఇవ్వాలి. సో అన్నిటికంటే దర్శి అయితే కాస్త బెటర్, అక్కడ బలిజ ఓట్ బ్యాంక్ ఉంది, Balija plus Kamma plus B C combination work out అయితే గెలవచ్చు అనే ఆలోచనలో ఈ రెండు పార్టీల పెద్దలు భేటీ కూర్చున్నారు. అలాగే ఉమ్మడి చిత్తూరు జిల్లా పరిధిలో కూడా ఒక రెండు సీట్ల విషయంలో అదే చర్చ జరుగుతుంది. సో జనసేన టీడీపీ సీట్ల పంపకాలు చాలా కీలకంగా జరిగాయన్నమాట. చాలా అంతర్గత కసరత్తు చాలా పకడ్బందీగా జరిగిందని చెప్పుకోవచ్చు. Thank you.